ఇలా చక్కగా పాపడాలు ఓపెన్ చేసుకొని తీసుకొని ఇలా వేడెక్కిన నూనెలో వేసుకోవాలి. చక్కగా పాపడాలు తయారవుతున్నాయి సూపర్గా. చాలా చక్కగా సూపర్గా పాపడాలు తయారవుతున్నాయి. ఇవి అన్నంలోకి సూపర్గా ఉంటాయి.
కాలొద్దురా,
వెడల్పుగా అనుకోవాలి,
ఎండలే బాగా పాపడాలు ఎండలే, పచ్చి పచ్చినే ఉన్నాయి పాపడం ఎండలే
ఎండలేదు
ఎండలే.
అది
ఏ పాపడాలు ఒట్టిగా ఎండాలి కదరా.
సూపర్గా.
మళ్ళీ మా అబ్బులకు
ఈ పాపడాలు బాగా ఎండలేదు వాళ్ళు, ఇక చలికాలానికి మెత్తగా ఉన్నాయన్నమాట. సూపర్గా చక్కగా తయారవుతుంది. రైస్లోకి, సాంబార్ అన్నంలోకి ఈ పాపడాలతో తింటే ఎంతో బాగుంటుంది. చూడండి, ఇలా పాపడాలు తయారవుతున్నాయి.
మనం ఈసారి ఎండాకాలం పోయాలి.
చక్కగా ఫోల్డ్ అవుతున్నాయి పాపడమ్స్. ఇవి అంటే చాలా ఇష్టం. ఇంకో పాపడం తీసేయ్యా.
కాలాలి కదరా.
సూపర్గా తయారవుతున్నాయి పాపడాలు.
నైస్. చూడండి ఎంత బాగా ఉన్నాయో పాపాలు.
నూనె అంతా అట్లా ఉంది కదా.
రైస్లోకి చాలా బాగుంటాయి.
నూనె అంతా అట్లా ఉంది కదా. ఈ మబ్బులకు జర మెత్తగా ఉన్నాయి.
నూనె బాగా వస్తుంది.
మబ్బులకు మెత్తగా అయినాయి. అగో పడ్డది. ఎవలే?